జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 8వ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము 13వ శ్లోకము. ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, నన్ను ఆశ్రయించి ఆత్మసాక్షాత్కారము అనే ఫలమును పొందవలసినటువంటి వారు చేయవలసిన ఉపాసనా విధానాన్ని చెబుతూ ఉన్నాను, విను. ఆత్మసాక్షాత్కారము పొందాలి అని అనుకునేటటువంటి వారు వారి శరీరాన్ని విడిచేటప్పుడు నన్నే ధ్యానము చేస్తూ ఉండాలి. ఎట్లా అంటే ఓం అని ఉచ్చరిస్తూ నన్ను ధ్యానం చేయాలి. ఈ ఓం అనేటటువంటి ఏకాక్షరం, ఇది ఒకే అక్షరం, ఇది నా గురించే తెలియచేస్తుంది, నన్నే బోధిస్తుంది. నన్ను పిలవాలంటే ఓం అని అనొచ్చు. అట్లా పరమాత్మనైనటువంటి పరబ్రహ్మనైనటువంటి నన్ను బోధించే ఓం అనే ఏకాక్షరాన్ని ఉచ్చరిస్తూ నన్ను ధ్యానము చేస్తూ ఎవరెవరైతే శరీరాన్ని విడిచేస్తారో అట్లాంటి వారు తప్పనిసరిగా అర్చిరాది మార్గములో వెళ్ళి నాతో సమానమైనటువంటి శుద్ధ ఆత్మస్వరూపము, నాతో సమానమైన ఆకారము కలిగిన శుద్ధ ఆత్మస్వరూపాన్ని పొందుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు తానే పరబ్రహ్మ అని, తానే పరమాత్మ అని తనను బోధించేటటువంటిదే ఓం అనే ఏకాక్షరము అని, ఓం అని అన్నప్పుడల్లా శ్రీకృష్ణ భగవానుడినే స్మరించాలి అని చెబుతూ ఈ రకమైనటువంటి సాధన జీవితకాలమంతా చేస్తూ, అంటే ఓంకారమును ఉచ్చరిస్తూ పరమాత్మను శ్రీకృష్ణ భగవానుడిని శ్రీమన్నారాయణుడిని ధ్యానము చేస్తూ ఉంటే జీవితకాలమంతా చేసినటువంటి అభ్యాస ప్రభావము చేత శరీరాన్ని విడిచే సమయములో కూడా ఓంకారమును ఉచ్చరిస్తూ నన్నే స్మరిస్తారు. ఆ రకమైనటువంటి స్మరణ సాగటము వలన వారు తప్పనిసరిగా తనతో సమానమైనటువంటి శుద్ధాత్మస్వరూపాన్ని, ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఆత్మసాక్షాత్కారము పొందాలి అనుకునేటటువంటి వారికి కావలసిన ఉపాసనా విధానాన్ని స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ భగవదుపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఓం అనేటటువంటి ఏకాక్షరము కేవలము శ్రీమన్నారాయణుడిని, శ్రీకృష్ణుడిని మాత్రమే బోధిస్తుంది అని భగవదుపదేశము ద్వారా స్పష్టముగా తెలుసుకుంటూ దానినే జ్ఞాపకము పెట్టుకుంటూ ఓంకారమును ఓం అన్న పద్ధతిలో మాత్రమే ఉచ్చరిస్తూ శ్రీమన్నారాయణుడిని మాత్రమే ధ్యానము చేస్తూ ఉండేటటువంటి ప్రయత్నము కొనసాగిస్తూ ఆ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మాం అనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.